మీకు క్యారెట్ నిల్వ పచ్చడి ఎలా చేస్తారో మీకు చూపిస్తాను. అందరూ ఎలా ఉన్నారండి? మనం ఎప్పుడు క్యారెట్ రోటీ, క్యారెట్ హల్వా, క్యారెట్ కీర్, క్యారెట్ కేక్ ఇవన్నీ అనేక రకాలైన క్యారెట్తో చేసినవి టేస్ట్ చూసాం. ఇప్పుడు నేను క్యారెట్తో నిల్వ పచ్చడి ఎలా చేస్తారో చూపిస్తాను. క్యారెట్ ఆచార్ అని ఇక్కడ అంటారు, నార్త్ సైడ్ చేస్తారు. నేను మీకు చేసి చూస్తాను అనమాట. ముందుగా క్యారెట్, పచ్చిమిర్చి, ఇది అల్లం వేసుకుంటే ఆప్షనల్, వెల్లుల్లి కూడా ఆప్షనల్. ఇవి మనం బాగా ఇలా మనం దీన్ని పీల్ అంతా తీసుకొని ఒక క్లాత్ తోటి బాగా తుడుచుకోవాలి. నీట్గా వాటర్ లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. నేను అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు తిన్నప్పుడు ఇది చక్కగా తినేస్తారు. పెద్ద పెద్ద అనుకోండి తీసి పక్కన పెట్టేస్తారు. నేను పచ్చిమిర్చి కూడా ఈ విధంగా కోసుకున్నాను. ఇవన్నీ కూడా మనం ఎండలో పెట్టుకోవాలి. ఇందులో మాయిశ్చరైజర్ అంతా పోయినంత వరకు ఎండలో పెట్టుకోవాలి. దీన్ని ఇలాగా మనం చేసుకోవడానికి ధనియాలు కొంచెం, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ఎల్లో ఆవాలు, 1 టేబుల్ స్పూన్ సోంపు. ఇవన్నీ కూడా మనం రోస్ట్ చేసుకోవాలి. ఇందులోని 2 ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుంది. నేను వేస్తున్నాను చూసారా, నేను రెండే రెండు ఎండుమిర్చి వేసాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి కారంగా ఉంటాయి, చలికాలం చాలా. ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఎక్కువ వేయవసరం లేదు. జస్ట్ చూసారా చటపటలాడుతున్నాయి. అలా అయినంత వరకు రోస్ట్ చేయండి, ఎక్కువ మార్చేసుకోవద్దు. జస్ట్ ఇందులోనే ఉన్న తేమంతా పోవడానికే. ఇది చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని మనం మిక్సీ పెట్టుకోవాలి. ఇందులోనే లాల్ మిర్చి పౌడర్ 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని దీన్ని బాగా మనం గరుగ్గరుగ్గా మిక్సీ పెట్టుకుందాం. ఒక కళాయిలోని మనం ఆయిల్ హీట్ చేసుకొని ఉంచుకుందాం. మీరు మంచి నూనె కానీ మస్టర్డ్ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు. నేను మస్టర్డ్ ఆయిల్ వేస్తున్నాను. అచార్కి మస్టర్డ్ ఆయిల్ బాగుంది. ఇలాగా హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లగా అయ్యాకే మనం పచ్చళ్ళలో కలపాలి, ఓకేనా? ఇప్పుడు మనం ఎండలో నుంచి తెచ్చుకున్న ఈ క్యారెట్ ముక్కలు చూసారా, చెమ్మ అనేది లేదు. ఒక్క నీటి బిందువు ఉన్నా సరే ఈ పచ్చడి పాడైపోతుంది. అందువలన నిల్వ పచ్చడికి వాటర్ అనేది ఉండకూడదు. ఇది కూడా బాగా వాష్ చేసుకోవాలి నీరు లేకుండా. చూడండి, ఇది నేను ఎండలో నుంచి తెచ్చింది. ఈ క్యారెట్ ఇలా వేసుకోవాలి బౌల్లో. మనం ఈ పచ్చిమిర్చి కూడా ఎండబెట్టాం కదా, ఇవి కూడా ఎండలో నుంచి తెచ్చినవి ఇలా వేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అవి కూడా అన్నీ వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి.
వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం కాచి చల్లార్చిన ఆయిల్ వేసుకోవాలి. ఇందులోని ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఎప్పుడైనా నిల్వ పచ్చడిలోని కొంచెం సాల్ట్ ఎక్కువే వేసుకోవాలి. చూసారా, ఇలా కలుపుకోవాలి. అంతకాదు, ఇందులోని నిమ్మరసం కానీ వైట్ వెనిగర్ కానీ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేసుకొని మనం కలుపుకోవాలి. ఇలా ఏదైనా కంటైనర్లో మనం ఈ నిల్వ పచ్చడిని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులోని మిగిలిన ఆయిల్ వేడి చేసుకొని చల్లార్చుకున్న ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇది అలాగా 2 డేస్ మనం ఎండ చూపిస్తే చాలు. లేదా ఎలాగైనా 3 డేస్ తర్వాత టేస్ట్ చూస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.